అందరికీ నమస్కారం అండి వీడియో చేస్తున్నారు ఓం దుర్గమ్మాత అనే కామెంట్ పెట్టండి అలాగే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ రేపు మహాలయ అమావాస్య అలాగే గ్రహణంతో కలిసి వస్తుంది కాబట్టి ఈ అమావాస్య రోజు మనం ఏ పనులు చేయాలి ఏ పనులు చేయకూడదు అనేదించి అలాగే ఏ పనులు చేయడం ద్వారా మన పూర్వీకుల యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది మన కుటుంబంలో ఉన్నటువంటి అన్ని సమస్యలు కష్టాలు తోలిపో పితృదేవతల అనుగ్రహం చేత మన జీవితం సంతోషంగా ఉంటుందని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్ ఈ మహాలయ అమావాస్య పిత్తని అమావాస్యను కూడా పిలుస్తూ ఉంటారు అంటే ఈ మహాలయ అమావాస్య రోజు మన పితృదేవత పితృలోకం నుండి భూలోకానికి వస్తారన్నమాట మన వంశీకులు మన బిడ్డలు మనల్ని తలుచుకుంటున్నారా లేదా మనల్ని ఆరాధిస్తున్నారా లేదా అని చూడటానికి భూలోకానికి వస్తారనమాట పితృకార్యాలు చేయడానికి పితృదేవతను ఆరాధించడానికి ఈ మహాలయ అమావాస్య అంటే మంచి రోజు ఇంకొక రోజు లేదని మన పురాణాల్లో పెద్దలు చెప్పి ఉన్నారు ఈ పెద్దలు అమావాస్య రోజు మన పితృదేవతను స్మరించకపోయినా వాళ్ళను నమస్కరించకపోయినా మన జీవితంలో జీవితంలో ఎటువంటి శుభ ఫలితాలు కూడా కలపని శాస్త్రంలో చెప్పారు ఎందుకంటే ఈ విలువైనటువంటి శరీరాన్ని మన ప్రసాదించి మన పితృదేవతలే కదా మన వీడు మన ఆస్తు పాస్తులు అదేవిధంగా మన జీవితం అంతా కూడా పితృదేవతల్ని పెట్టేటటువంటి భిక్ష మనం జీవితంలో పితృదేవతల్ని ఎటువంటి పరిస్థితుల్లోనూ మర్చిపోకూడదు ఎందుకంటే వాళ్ళు మన వంశానికి మూల పురుషుడు కాబట్టి సంవత్సరానికి ఒకసారి అంటే పితృపక్షాలు వచ్చేటటువంటి మహాలయ అమావాస రోజు మన పితృదేవతల్ని మనం భక్తి శ్రద్ధలతో పూజించాలి ఆరాధించాలి ఇంతకీ ఎలా ఆరాధించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం ఈ మహాలయ అమావాస్య రోజు కుటుంబ సభ్యులందరూ కూడా ప్రాతకాలంలో అంటే ఉదయాన్నే నిద్రలేవ్వాలండి అంటే సూర్యోదయం కంటే ముందు చక్కగా నిద్ర లేచి తీర్చుకొని స్నానం చేయాలి ఈ మహాలయ అమావాస్య రోజు బారాడు పొద్దు వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ నిద్రపోబడుతుంది స్నానం చేసిన తర్వాత పరిపూర్ణమైనటువంటి తెల్లని వస్త్రాలను ధరించడం చాలా మంచిది ఈ మహాలయ అమావాస్య రోజు నలుపు రంగు వస్త్రాలను అసలు ధరించకూడదు తెల్లని వస్త్రాలు ధరించినట్లయితే పితృదేవతలు ప్రీతి చెందుతారు ఆ తర్వాత ఇల్లు వాకిలు శుభ్రం శుభ్రం చేసుకొని ఇంటి ముందర ముగ్గు పెట్టుకోకూడదు ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో ముగ్గు వేయకూడదండి బాగా గుర్తుపెట్టుకోండి మనం మహాలయ అమావాస రోజు పితృదేవతను ఆరాధిస్తున్నాం కాబట్టి ఇంటి ముందర ముగ్గు పెట్టకూడదు ముగ్గు పెట్టినకైతే అది దేవతలకు ఆహ్వానం అవుతుంది మన పండుగలు చేసుకుంటప్పుడు వ్రతాలు నోములు చేసుకుంటప్పుడు చక్కగా ఇంటి ముందు ముగ్గు పెట్టుకుంటాం కదా కానీ మన పితృపక్షిన్న మహాలయ అమావాస్య రోజు పితృకార్యం చేస్తున్నాం కాబట్టి ఇంటి ముందర ముగ్గు అనేది పెట్టుకోకూడదు పొరపాటుని ముందరం ముందర పెట్టుకోకూడదు ఇలా పెట్టుకుంటే ఇంట్లో గంధం అలాగే జరుగుతుంది గంధం అన్నది ఎవరికి రాకూడదు అని అవి మీరు ముగ్గు అంటే పితృదేవతలు అక్కడి నుంచి వెళ్ళిపోతారండి దేవతలకి ఇంట్లోకి వస్తారు అలాగే గంట అన్నది కూడా మోగించకూడదు అది దేవతలకు ఆహ్వానం అన్నమాట గంట మోగించినట్లయితే ఆ గంట శబ్దం ఇంట్లో వినిపించినట్లయితే పితృదేవతలు వెళ్ళిపోతారు దేవతలు అక్కడికి వచ్చేస్తారు కాబట్టి దీంట్లో చిన్నపిల్లలు కూడా ఈ మహాలయ మాస రోజు గంట మోగించకుండా జాగ్రత్త పడాలి అలాగే పాయసం అనేది తప్పకుండా పెట్టాలండి పితృదేవతల కార్యో ఉండేలా చూసుకోండి ఆ తర్వాత మరించేటటువంటి మీ పితృదేవతల యొక్క చిత్రపటాన్ని తీసుకోండి మీ అవ్వ తాత కావచ్చు తల్లిదండ్రులు కావచ్చు అత్త మామూలు కావచ్చు ఎవరైనా చనిపోయారో వాళ్ళ ఫోటో అన్నీ కూడా దక్షిణం వైపు ఉంచి మీరు దక్షిణం వైపు తిరిగి చెప్తారు ఆ ఫోటోకి దాన్ని ఒక్కోసాడు గంధం అరగదేసేటప్పుడు చూడండి గంధం పీఠం మీద నీళ్ళు చల్లుకుంటాం కదా అలాగే క్లాక్ వైజ్ డైరెక్షన్లో అంటే కుడివైపు మనం గంధం తీసి దేవతలకు మాత్రమే సమర్పించాలి పితృదేవతలతో సమర్పించకూడదు పితృ కార్యాలను మనం గంధం అరగదీసేటప్పుడు గంధం పీట నీడు వేసుకొని ఆంటీ క్లాక్ డైరెక్షన్లో అంటే మనం ఎడం వైపుకు ఇలా గంధాన్ని అరగదీసి పితృదేవతలకు సమర్పించాలి దీన్ని కూడా బాగా గుర్తుపెట్టుకోండి కుడివైపుకు ఇలా తిప్పాక గంధాన్ని దేవతలకు సమర్పించాలి ఎడమవైపు గంధాన్ని ఇలా అరగదీసి పితృదేవతలకు సమర్పించాలి ఆ తర్వాత మీ దగ్గర ఉండే ఆ తర్వాత ఫోటోలకి పూలని సమర్పించాలన్నమాట ఒక పూల దండని మనం వేయాలి లేకపోతే మామూలుగా మందర పూలు గులా పూలు పూలు సరి దేవతలకు సమర్పించి బట్టలు పెట్టేటటువంటి వాళ్ళు అయితే చక్కగా బట్టలు ఇతర దేవతలకి బట్టలు సమర్పించుకోవచ్చు అండి మీకు ఆచార ప్రకారం ఎలా ఉంటే అలా చేసుకోవచ్చు మీ అబ్బా తాత అనుకోండి ఒక చీర పంచ తల్లిదండ్రుల తల్లిదండ్రులు అనుకోండి వాళ్ళకు ఒక చీర పంచ అత్తమామలు అనుకుంటే చీర పంచలు సమర్పించి వాటిని సమర్పించడం కంటే కూడా ఎవరైనా పేద వాళ్ళకు దానం ఇస్తే చాలా మంచిదండి పితృదేవతలు ప్రీతి పొందుతారు బట్టలు లేనటువంటి వాళ్ళు పెద్దవాళ్ళు ఎంతమంది ఉంటారు అలాంటి వాళ్ళకి మనం బస్ స్టాండ్లో ఎక్కడైనా సరే వీధిలో ఉంటారు కదా వీక్ష ఎత్తుకునే వాళ్ళకి అలాంటి వాళ్ళకి బట్టలు మనం సమర్పిస్తే చాలా మంచిదండి అలా వాళ్ళకు పితృదేవత పేరిట ఈ వస్త్ర దానాన్ని చేసినట్లయితే పితృదేవతలు పొంగిపోతారు మిమ్మల్ని మీ బిడ్డని ఆశీర్వాదం చేస్తారు అన్నమాట మా వంశంలో పుట్టినటువంటి వాళ్ళు ఈ మాస రోజు మా పేరు చెప్పి ఉన్నారు దానం చేశారు మమ్మల్ని ఈ వంశాన్ని మీ వంశాన్ని పితృదేవత ఆశీర్వాదం చేస్తారు అన్నమాట అయిరారోగ్యాలతో అష్ట అష్టైశ్వర్యాలతో జీవితాంతం ఆశీర్వదిస్తారు అలాగే సంతోషంగా ఉండమని ఎప్పుడూ మన మీద దయ చూపిస్తూ ఉంటానండి కోటి దేవతలో గ్రహం కలిగినట్లయితే ముఖ్యంగా ఈ మహానవి అమ్మవస రోజు తప్పకుండా కాకిక భోజనం అనేది మనం పెట్టాలి అంటే ఈ పితృదేవతల ముందు ఫోటో ముందు చక్కగా ఒక ఆకు వేసి వాళ్ళకి ఇష్టమైనటువంటి వంటలన్నీ కూడా చేసి పెట్టుకుంటారు కదా ఆ వంటలన్నింటినీ కూడా తీసుకొని వెళ్ళి మేడపైన ఒక కాకి పెట్టేయండి లేకపోతే రక్షణ వైపు ఉన్నటువంటి గోడమే పెట్టేయండి వాళ్ళు కాకి రూపంలో వచ్చి నేను స్వీకరిస్తారు మీరు పెట్టిన దాన్ని కాపు లేవు స్వామి లేవు మా ఇంటి దాపులు అంటే మీరు కానైనా ఏదైనా సరే పెట్టొచ్చు అని కుక్క కూడా కాలబోయే స్వరూపం కాబట్టి ఎందుకంటే మనం రాత్రి అంతా పడుకునే ముందు నిద్రపోతున్న రాత్రి అంతా కూడా మనల్ని చూసుకునే కుక్క కాబట్టి ఎవరైనా సరే దొంగలో వస్తే అప్రస వ్యక్తులు కూడా మన ఇంటి దగ్గర పోస్తే మనల్ని ఇంట్ర నేర్పుతుంది ఎంతో విశ్వాసంగా మన ఇంటి కాపులా అనేది ఉంటుంది కాబట్టి కుక్క కూడా సమర్పించవచ్చు ముఖ్యంగా మా ఇంటి దగ్గరలో గోమాత ఉంటే ఆ గోమాత పాలను పూజించి చక్కగా గంధం కుంకు పెట్టి గోమాతకు రెండు అరటి పళ్ళు అదేవిధంగా గడ్డి సమర్పించి గోమాత తాగడానికి కొన్ని చల్లని నీళ్ళని సమర్పించి గోమాతకు ఐదు పక్షిని చేసినట్లయితే పితృ లోకంలో ఉన్నటువంటి పితృతాన్ని ఫీతి చదువు రారు మీకు జీవితంలో ఎటువంటి కష్టం రాకుండా ఎటువంటి సమస్యలు రాకుండా వాళ్ళు ఆశీర్వదిస్తారు అకంద రాజయోగం పడుతుంది ఇది పరమ సత్యం అండి నమ్మండి మహాలయ అమావాస రోజు గోమచాప వస్త్రాలు దానం చేయండి చాలా మంచిది ఒకవేళ మీకు శక్తి లేకపోతే స్వయం పాకాన్ని దానం చేసి వాళ్ళ పాదాలకు దండం పెట్టుకోండి బ్రాహ్మణుడికి అనమాట స్వయం పాకం అంటే వాళ్ళు వండుకోవడానికి ఆ రోజుకి సరిపడినటువంటి సరిపడే సరుకులు ఇవ్వాలండి బ్రా బ్రాహ్మణులకు దానం చేయాలి మా ఇంటి దరితాపుడు ఎవరు బ్రాహ్మణులు లేరు ఉన్న వాళ్ళని ఎవరు తీసుకోరు అన్న పక్షంలో ఎవరైనా పీదే కూడా ఈ స్వయంపాకాన్ని చక్కగా ఇవ్వవచ్చు అంటే ముఖ్యంగా మీరందరూ ఇంకో విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి మహాలయ అమావాస్య రోజు కొన్ని పనులు పొరపాటున కూడా చేయకూడదు ఇంట్లో భార్యాభర్తలు గొడవపడకూడదండి ఒకటి ఒకరు దూషించుకోకూడదు ఎందుకంటే పితృదేవతలు మన ఇంటి దగ్గరకు వచ్చి ఏదో ఒక రూపంలో మన ఇంటి మనల్ని చూస్తూ ఉంటారు గమనిస్తూ ఉంటారు అన్నమాట ముఖ్యంగా చిన్నపిల్లల్ని అసలు కొట్టకండి ఈ రోజున మన పితృదేవతలకు అంటే చాలా ఇష్టం కాబట్టి మన అవతాతలు కావచ్చు తల్లిదండ్రి కావచ్చు ఎవరైనా సరే చిన్నపిల్ల అంటే వాళ్ళకి ఎంతో ఇష్టం కాబట్టి చిన్నపిల్లల్ని ఏడిపించడం కొట్టడం ఎట్టి పరిస్థితులమే చేయకూడదు ఈ మహాలయ అమాసం రోజు గోరు కత్కూడదండి క్షపడం చేయించుకోకూడదు అంటే కటింగ్ షేపింగ్ కానీ చేయించుకోకూడదు అనమాట అదేవిధంగా ఈ మహాలయ అమాజ రోజు ఇంటికి ఎవరు వచ్చినా వాళ్ళ భోజనం పెట్టి పంపించండి కనీసం కాస్త నీళ్లు తాపడానికి ఏదైనా అయినా ఇచ్చి మాత్రమే పంపించండి ఏదైనా బ్రాహ్మణుడు వస్తే తప్పకుండా వాళ్ళకి స్వయం పాకం ఇవ్వండి ఎవరైనా ఇంటి ముందరపు భిక్షోగాలు వస్తే మా ఇంట్లో ఏం లేదు అవతల పోండి అని మాత్రం అసలు అనత నేత అంటే మీకు దోషనంత కనీసం కాస్త బియ్యమైనా కావచ్చు ఏదైనా దప్పుదైనా కావచ్చు ఎంతో కంటే వాళ్ళకి సంతృప్తిగా ఇచ్చి పంపించండి శివర్ ఇంకొక విషయాన్ని బాగా తృప్తి పెట్టుకోండి మహానయ అమాస రోజు పితృదేవత ఇష్టమైన వంటలన్నీ చేసి పెట్టి పితృదేవతా సూత్రాన్ని చదువుకోవాలన్నమాట పితృదేవత సూత్రం ఇంతకు ముందే తెకపోతే మీకు డిస్క్రిప్షన్ ఇస్తున్నాయి దాన్ని చదువుకోండి అలా మీరు మీ పిల్లలు బయట వచ్చేసి తలుపులు వేసేసి ఒక పది నిమిషాలు బయట కూర్చోండి అవన్నీ పెట్టాక అప్పుడు పితృదేవతల ఆహారాన్ని వచ్చి స్వీకరిస్తారు ఆ తర్వాత ఇంట్లోకి వచ్చి ఆ ఫోటో ముందర పెట్టినటువంటి ఆహారాన్ని కాకి పెట్టేసి ఆ తర్వాత మాత్రమే చేయాలి ఈ పెద్దల అమావాస్య రోజు పితృదేవతలు పెట్టకునే మీరు పూజించకూడదు అది అశుద్ధంతో సమానం అని శాస్త్రంలో చెప్పారు కాబట్టి చూసారు కదండి ఈ మహానామాస రోజు ఏ పనులు చేయాలి ఏ పనులు చేయకూడదు ఈ వీడియో మనం చక్కగా తెలుసుకున్నాం కదా మీకు వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి అలాగే కొత్త వీడియోస్ కోసం ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తాను థ్యాంక్ యూ ఫర్ వాచింగ్